నమస్కారం అండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి చాలామంది అడిగిన ఒక ప్రశ్నకి సమాధానంగా ఈరోజు ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే, దిష్టి తగలడం అనేది ఉంటుందా, అసలు తగులుతుందా? ఇది వాళ్ళ ప్రశ్న. అయితే దీనికి నాకు తెలిసిన పద్ధతిలో నేను చెప్తున్నాను. ఇలాగే మిమ్మల్ని అందరిని అనుకోమని కాదు, నాకు ఇలా తెలుసు, మీకు సబబు అనిపిస్తే యాక్సెప్ట్ చేయండి. ఓకే. అయితే ఇదేంటంటే, ఇప్పుడు మనిషి యొక్క ఫీలింగ్స్ కరెక్ట్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి అని మనం యాక్సెప్ట్ చేస్తే ఇది కూడా యాక్సెప్ట్ చేయాల్సిందే. ఓకే. దైవం అనేది యాక్సెప్ట్ చేస్తే దయ్యం అనేదాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. ఓకే. అంటే ఒక పాజిటివ్ ఉన్న చోట ఒక నెగిటివ్ ఉంటుంది, ఒక నెగిటివ్ ఉన్న చోట ఆటోమేటిక్గా ఒక పాజిటివ్ అనేది గెలవడానికి, సక్సెస్ అవ్వడానికి సహాయం చేస్తుంది. ఓకే. అయితే ఇక్కడ మనకి జరిగేది ఏంటంటే, మీరు చాలామంది దీన్ని నమ్మరు, కానీ ఖచ్చితంగా తగులుతుందండి. అది ఎలా అంటే, మీరు బాగా రెడీ అయ్యారు. రెడీ అయిన తర్వాత ఫస్ట్ మనం అద్దం దగ్గర నుంచొని చూసుకున్నాం అనుకోండి, ఏమనుకుంటాం? ఏ బాగున్నావు ఇవాళ, నేను బాగున్నాను అనుకుంటాం అనుకోమా? ఓకే, మీరు అనుకోవడం వేరు. తర్వాత బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత మిమ్మల్ని చూసిన వాళ్ళు ఏమంటారు? అరే ఏంటి వాళ్ళ భలే అందంగా ఉన్నావు అంటారు. అంటే ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని గుర్తిస్తున్నారు ఇక్కడ, అది హ్యాపీయే. అంటే ఆ ఫీలింగ్, వాళ్ళ హ్యాపీనెస్ని లేకపోతే వాళ్ళకి అనిపించిన ఫీలింగ్ని మీతో షేర్ చేసుకుంటున్నారు, రైట్? అయితే ఇలా అనడంలో కొంతమంది, ఇప్పుడు మనము వీక్గా ఉన్న ఆరా అనుకోండి, మంది ప్రతి ఒక్క మనిషికి ఆరా అనేది ఉంటుంది. అంటే మన శరీరం స్థూలంగా కనిపిస్తున్న ఈ శరీరానికి బయట ఇంకా 4 శరీరాలు ఉంటాయి. స్థూల, సూక్ష్మ, కారణ, మహాకారణ శరీరాలను 4 శరీరాలుగా మన శరీరం ఉంటుంది. అయితే ఎప్పుడైతే మన ఈ ఆరా ఇది మనకు కనపడకుండా వైట్ లేయర్ లాగా ఉంటుంది. ఇది దీనికి సంబంధించిన టాపిక్ మనం వేరే టైంలో ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. ఇది ఎవరికైతే వీక్గా ఉంటుందో, ఈ ఆరా వీక్గా ఉంటుందో, స్పష్టంగా తెల్లగా స్వచ్ఛంగా అలా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది అది. అందుకే మనకి ఎప్పుడైనా చూడండి, మనము వెళ్తూ ఉన్నామనుకోండి, ఎవరైనా బ్యాడ్ ఫీలింగ్స్తో కానీ అలా మనకి దగ్గరలోకి వచ్చినప్పుడు మనకి వెంటనే మన సబ్కాన్షియస్ మైండ్ చెప్పేస్తుంది అని మనం అనుకుంటాం. ఈ ఆరాలోకి వాళ్ళు ఎంటర్ అవుతారనమాట. ఎప్పుడైతే వీళ్ళు మన ఈ ఆరాలోకి ఎంటర్ అవుతారో ఆటోమేటిక్గా మనకు అదొక indication, they are not good అనేది. ఓకే. అంతేకాదు, మనకి ఏదైనా చెడు జరగబోతుంటే కూడా ఒక్కొక్కసారి మనకి ఇండికేషన్స్ వచ్చేస్తూ ఉంటాయి. సో ఇవన్నీ మన ఆరా లోపల ఎప్పుడైతే ఇలా జరుగుతూ ఉంటుందో ఆటోమేటిక్గా మన ఆరా మనకి చెప్పేస్తుంది. అలాగే ఇప్పుడు ఒక పర్సన్ ఆరా వీక్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తి యొక్క ఫీలింగ్స్ వీళ్ళ ఆరా మీద పనిచేస్తాయి, వీళ్ళ శరీరం మీద ఖచ్చితంగా పనిచేస్తాయి. అది ఎలా పనిచేస్తుంది? వీళ్ళు బాగా రెడీ అయ్యి వెళ్ళారు, వీళ్ళ ఆరా వీక్గా ఉంది, లేదు ఒక క్రౌడ్ ఉన్న ప్రాంతంలోకి వెళ్ళారు, ఆ క్రౌడ్లో ఏముంది, చాలామంది సిక్ పీపుల్ ఉంటారు, ఓకే, డిసీజ్డ్ పీపుల్ ఉంటారు, ఇలా అంతేకాకుండా బ్యాడ్ ఫీలింగ్స్తో ఉన్న పీపుల్ ఉంటారు. వీళ్ళందరూ ఏంటంటే స్ట్రాంగ్ పీపుల్ దగ్గర నుంచి ఎనర్జీని గెయిన్ చేసేసుకుంటూ ఉంటుంది. వీక్గా ఉన్న ఆరా స్ట్రాంగ్గా ఉన్న ఆరా దగ్గర నుంచి లాక్కుంటూ ఉంటుంది ఎనర్జీని. సో అందుకే మనం చూడండి మూవీస్కి అలా వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా ఎగురుకుంటూ వెళ్తాం, వచ్చేటప్పుడు చూడండి నీరసంగా వచ్చేస్తాం. అంటే ఏమైంది, మనకున్న ఆరా లెవెల్లో ఉన్న ఎనర్జీ లెవెల్స్ తగ్గాయి. ఓకే, సో అలాగే ఇప్పుడు మనము ఎప్పుడైతే మంచిగా రెడీ అయ్యి వెళ్తామో అప్పుడు ఎదుటి వ్యక్తి మనల్ని గురించి చేసిన కామెంట్, ఇవన్నీ వాళ్ళ యొక్క ఫీలింగ్స్ అవి మన బాడీ మీద ఖచ్చితంగా పనిచేస్తాయి. ఓకే, ఇవి పనిచేసినప్పుడు మన శరీరము ఆటోమేటిక్గా వీక్నెస్కి లోనవుతుంది. అది బాగా వీక్గా ఉందనుకోండి, అది మనకి డిసీజ్ రూపంలో బయటకు వ్యక్తం చేస్తుంది. అందుకే చూడండి, తలనొప్పి వచ్చిందంటాము, ఓకే, నాకు కళ్ళు తిరుగుతున్నాయి అంటాము, తల తిరుగుతుంది అంటాము, రాగానే ఫీవర్ వచ్చిందంటాము, చాలా చెప్తూ ఉంటాం. ఇవన్నీ దేనివల్ల? అదే పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో, వాళ్ళు దిష్టి తీసి పడేయంగానే హ్యాపీ ఫీల్ అవుతారు, ఏదో రిలాక్సేషన్ వస్తుంది. అది ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది? సో వాళ్ళు తీసే ఆ పద్ధతిలో నీకున్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ఫిల్ అవుతుంది. అలా ఫిల్ అవ్వడం వల్ల మన బాడీ యొక్క ఎనర్జీ లెవెల్స్ పెరిగి మనకి ఆ ఫీలింగ్ నుంచి బయటకు వచ్చేస్తాం, ఆ సిక్నెస్ నుంచి బయటకు వచ్చేస్తాం. సో ఇప్పుడు చెప్పండి, ఇది ఉందంటారా లేదంటారా? ఖచ్చితంగా ఉంటుంది. అది లేకుండా అనేది ఉండడం అనేది ప్రసక్తే లేదు. ఓకే, సో మనందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, మీరు నమ్మినా నమ్మకపోయినా మనం ఫీలింగ్స్ని ఎలా అయితే వ్యక్తపరచడం తప్ప వాటిని చూపించలేము, రుజువు అనేది చూపించలేము, వీటికి కూడా రుజువు చూపించలేము. ఓకే, అయితే వీటి నుంచి ఎలా తప్పించుకోవాలి అంటే మీ ఆరాని ఖచ్చితంగా స్ట్రాంగ్ చేసుకోండి. ఆరా స్ట్రాంగ్ ఎలా అవుతుంది? ఓకే, ఇది ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఓకేనండి, ఖచ్చితంగా మీ ఆరా స్ట్రాంగ్ చేస్తే వీటికి చాలా రకాల మార్గాలు ఉన్నాయి. వాటిని గురించి నెమ్మదిగా మనకి ఫర్దర్ వీడియోస్లో తెలుసుకుందాం. ఇదైతే ఖచ్చితంగా ఉందని నమ్మండి, జాగ్రత్తగా ఉండండి. అందుకే మనం బయటకు వెళ్ళేటప్పుడు మన పెద్దవాళ్ళు చెప్పే జాగ్రత్తలు కొన్ని ఉన్నాయి. నల్ల దారాన్ని కట్టుకోండి, ఇక్కడ చుక్క పెట్టుకోండి, ఇలా బ్లాక్ స్పాట్ పెట్టుకుంటారు. ఓకే, ఇలాంటివి పెడితే మనం చిన్నపిల్లలు చూడండి రెడీ చేసి వాళ్ళకి పెద్దది పెడతాం.
ఎందుకని? వాళ్ళు తట్టుకునే శక్తి తక్కువ ఉంటుంది కదా వాళ్ళకి, అందుకోసమే వాళ్ళకి పెద్దది పెడతాం. పైగా వాళ్ళ చేతులకి వాటికి బ్లాక్ బీడ్స్ కడతాం. ఇవన్నీ ఎందుకు? దిష్టి పూసలని కడతాం, కాళ్ళకి కడతాం, పెద్ద చిన్నపిల్లలకి 10 ఏళ్ళు వచ్చేదాకా కూడా కడుతూనే ఉంటాం. ఎందుకు కడతాం? ఒకవేళ ఎక్కడన్నా వీక్నెస్ ఉంటే ఆ నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా వీళ్ళని ఇంకా ఓవర్కమ్ చేస్తుందేమో అన్న భయంతో కడతారు. ఇవన్నీ మన పెద్దవాళ్ళు చాలా కాలం నుంచి అవన్నీ గమనించి ఇవి ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసం మనకి ఇవన్నీ నేర్పించి పెట్టారు. కానీ మనం ఏం చేస్తున్నాం? వేటిని లెక్క పెట్టాం. ఓకే, ముఖ్యంగా ఆడపిల్లలు తెలుసుకోవాల్సింది ఏంటంటే జుట్టు ఇరబోసుకొని తిరగకూడదు బయట. కానీ ఇప్పుడు జడేసుకునే వాళ్ళు కనపడరు మనకి, జుట్టు ఇరబోసుకునే వాళ్ళే అందరు కనబడతారు. అందుకే ఆడవాళ్ళు ఆడవాళ్ళలా ఉండట్లేదు. ఓకే, సరే, ఈ టాపిక్ నెక్స్ట్ మాట్లాడుకుందాము. Thank you, thank you very much.